అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, త్వరలో అయితే హెల్త్ పెన్షన్స్ మరియు వికలాంగుల పెన్షన్లు వెరిఫికేషన్ అనేది ఉంటుంది. దానికి కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది అని ఈరోజు గవర్నమెంట్ ఒక జీవోనైతే రిలీజ్ చేసింది. మనము ఈ వీడియో ద్వారా ఇది ఏ విధంగా ఉంటుంది అన్నది మనము తెలుసుకుందాం. Verification reassessment of health and disabled pensions. ఈ యొక్క వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది, ఎవరికి ఏ విధంగా ఉంటుంది అన్నది చూద్దాం. డోర్ టు డోర్ మోడ్. ఎవరెవరికి డోర్ టు డోర్ చేస్తారు అంటే, ఎవరైతే పెరాలసిస్ అయింది వీల్ చైర్కే పరిమితం అయి ఉంటారో వాళ్ళకిను, మరియు మస్కులర్ డిస్ట్రోఫీ వాళ్ళకి, మరియు యాక్సిడెంట్ విక్టిమ్స్కి ఇంటికే వచ్చి వెరిఫికేషన్ అనేది చేస్తారు. దాని తర్వాత paralysis and severe muscular dystrophy వాళ్ళు, వీరికి ఎవరికైతే 15,000 రూపాయలు వస్తుందో వారు దాదాపు 24,091 మంది అయితే ఉన్నారు. రిమైనింగ్ డిజేబుల్డ్ వాళ్ళు అంటే disabled locomotive plus visual impairment, hearing impairment, mental retardation, mental illness and multiple disability, వీరు వచ్చి దాదాపు 7,87,976 మంది ఉన్నారన్నమాట టోటల్గా ఉన్న పెన్షనర్స్, డిజేబిలిటీ పెన్షనర్స్. తర్వాత లెప్రసీ వాళ్ళు ఒక 6,833 మంది ఉన్నారు. సో డోర్ టు డోర్ ఎవరెవరికి జరుగుతుందంటే పెరాలసిస్ అండ్ మస్కులర్ డిస్ట్రోఫీ ఉన్న వాళ్ళకి ఆఫీసర్లే ఇంటి వద్దకే వచ్చి చేస్తారు. రిమైనింగ్ పెన్షనర్స్ అందరికీ కూడా హాస్పిటల్ లెవెల్లో ఉంటుంది అని అయితే చెప్తూ ఉన్నారు. దీని తర్వాత ఏంటంటే ఎవరెవరు ఉంటారు ఈ వెరిఫికేషన్లో, ఎవరెవరు ఉంటారు అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ చైర్మన్గా ఉంటారు. తర్వాత డిఆర్డిఏ పీడీ గారు వచ్చి కన్వీనర్గా ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా మెంబర్స్గా వ్యవహరిస్తారు. ఎవరెవరంటే superintendent of medical colleges, government medical college superintendent, DMHO, అదేవిధంగా district coordinator, district leprosy officer, district panchayat officer, తర్వాత చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జిల్లా పరిషత్, మరియు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు, తర్వాత మున్సిపల్ కమిషనర్లు, పోలీస్ డిపార్ట్మెంట్ రిప్రజెంటేటివ్స్, వీళ్ళందరూ కూడా ఇందులో ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్లో మెంబర్స్గా ఉంటారు. ఈ వివిధ రకాల హెల్త్ పెన్షన్స్ మరియు డిజేబిలిటీ పెన్షన్స్కి సంబంధించి ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క రకమైన టీం అయితే వస్తుంది. పెరాలసిస్ వారి టీంలో అయితే ఆర్థోపెడిషను, తర్వాత జనరల్ ఫిజిషియను, మెడికల్ ఆఫీసరు ఉంటారు, ఒక డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు సచివాలయం నుంచి. అదేవిధంగా ప్రతి ఒక్క దాంట్లోనూ డాక్టర్స్ ఉంటారు. వాళ్ళతో పాటు అంటే హియరింగ్ ఇంపైర్మెంట్ అయితే ఈఎన్టీ స్పెషలిస్ట్, అదే లోకోమోటర్ అయితే ఆర్థోపెడిక్, తర్వాత మెంటల్ ఇల్నెస్ అయితే డిజిటల్ అసిస్టెంటు, సైకియాట్రిస్టు, తర్వాత ఒక సీనియర్ మెడికల్ ఆఫీసరు ఉంటారు వాళ్ళ టీంలో. అదేవిధంగా విజువల్ ఇంపైర్మెంట్ అయితే ఆప్టమాలజిస్టు, సీనియర్ మెడికల్ ఆఫీసరు మరియు ఒక డిజిటల్ అసిస్టెంట్ సచివాలయం నుంచి ఉంటారు. అదేవిధంగా మల్టిపుల్ డిజబిలిటీస్ అయితే డిజిటల్ అసిస్టెంటు, ఆర్థోపెడిక్, మళ్ళీ ఈఎన్టీ స్పెషలిస్టు, సైకియాట్రిస్టు ఉంటారనమాట. సో ఒక్కొక్క సమస్యకు సంబంధించి ఒక్కొక్క డిజబిలిటీకి ఒక్కొక్క రకమైన టీమ్ మెంబర్స్ అయితే ఇంటి వద్దకి వెరిఫికేషన్కి అయితే వస్తారు. సో ఫస్ట్ ఈ టీమ్స్గా ఫామ్ అవుతారు. ఈ టీమ్స్గా ఫామ్ అయిన తర్వాత ఏ విధంగా జరుగుతుంది అంటే ఈ వెరిఫికేషన్ అనేది మొదట డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక మీటింగ్ అనేది జరుగుతుంది. మీటింగ్ జరిగిన తర్వాత మెడికల్ టీమ్స్ ఇవంతా కూడా ఫామ్ అవుతాయి. ఫామ్ అయిన తర్వాత ప్రతి ఒక్క సచివాలయంకి ఒక్కొక్క టీం అనేది రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఈ మెడికల్ టీంతో పాటు ప్రతి ఒక్క మెడికల్ టీంతో పాటు ఖచ్చితంగా డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు. మొదట డిజిటల్ అసిస్టెంట్ ఏం చేస్తారంటే సపోజ్ ఒక డిజబిలిటీ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి సంబంధించిన సదరం సర్టిఫికేట్ ముందుగానే ప్రింట్ తీసి పెట్టుకునేస్తారు వెబ్సైట్ నుంచి. ప్రింట్ తీసుకున్న తర్వాత వీరికి టెస్ట్లన్నీ చేస్తారు. టెస్ట్లన్నీ చేసిన తర్వాత అంటే ఎప్పుడెప్పుడు ఎవరెవరికి చేస్తారు అన్నది ఇంటిమేషన్ ముందుగానే ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఏ రోజు ఎవరెవరికి ఉంటుంది అనేసని లోకల్లో ఉన్న వాళ్ళకి మరియు ఎంపీడీఓలకి ప్లస్ పెన్షనర్లకి అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. తర్వాత ఈ హెల్త్ పెన్షన్స్ యొక్క వెరిఫికేషన్లో ఏఎన్ఎం కూడా ఇన్వాల్వ్ అవుతారు. ఏఎన్ఎంస్తో పాటు అక్కడ ఉన్న మెడికల్ టీము ప్లస్ అక్కడ సచివాలయ సిబ్బంది ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షనర్ హౌస్కి వెళ్ళి ఈ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ పెన్షనర్ ఇంటికి మెడికల్ టీం వెళ్తారు. ఇది వరకు మనం చెప్పినట్లుగా ఒక మెడికల్ టీం వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈ సదరం సర్టిఫికేట్ ఆల్రెడీ ప్రింట్ తీసుకొని ఉంటారు కదా, అది సదరం పోర్టల్లో నుంచి అది తీసుకుంటారు. ఫస్ట్ అది తీసుకున్న తర్వాత దాంట్లో ఏ విధంగా ఉందో ఆ విధంగానే అక్కడ పెన్షనర్ ఉన్నారా లేదా అన్నది మొత్తము ఎగ్జామినేషన్ చేస్తారు. ఆ ఫామ్ అంతా ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ ఫిల్ చేస్తారు. ఫిల్ చేసిన తర్వాత డిజిటల్ అసిస్టెంటు ఎవరిదైతే పెన్షనర్ గురించి అక్కడ వెరిఫై చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి ఆ మొబైల్ యాప్లో డేటాలో ఉన్న క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ చేస్తారు. అంటే మెడికల్ ఆఫీసర్ ఏ విధంగా చెప్తారో ఆ విధంగా ఆన్సర్ చేస్తారు. ఆన్సర్ చేసిన తర్వాత ఒకవేళ అది జెన్యూనే అయితే అక్కడ ఉండేవాళ్ళు వాళ్ళకి ఓకే, పెన్షన్ ఓకే చేస్తారు. ఒకవేళ అక్కడెక్కడన్నా డౌట్ వస్తే అక్కడ రిజెక్ట్ చేసేస్తారు. ఇక్కడ గమనించండి, ఇదివరకు రీఅసెస్మెంట్ అన్నారు, కానీ రీఅసెస్మెంట్ లేదు. ఏదన్నా అవకతవకలు ఉన్నాయి అంటే అక్కడే వాళ్ళు రిజెక్ట్ అని చెప్పి పెట్టేయచ్చు. పెట్టేసిన తర్వాత ఆ ఫామ్ అంతా ఫిలప్ చేసేసిన తర్వాత డిజిటల్ అసిస్టెంట్ ఆ ఫామ్ని మొబైల్ యాప్లో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత అక్కడ పెన్షనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళది బయోమెట్రిక్ తీసుకుంటారు. బయోమెట్రిక్ తీసుకున్న తర్వాత ఈ ఫిల్ చేసిన ఫామ్స్ ఇదంతా కూడా డిఎంహెచ్ఓకి ఇచ్చేస్తారు. తర్వాత డిఎంఎన్హెచ్ఓ వీళ్ళకి ఈ సదరంలో ఎంత పర్సంటేజ్ ఉంది ఏమి అన్నది మార్క్ చేస్తారు సదరం సాఫ్ట్వేర్లో. ఆ పర్సంటేజ్ ఎంత అన్నది ఇచ్చిన తర్వాత ఒకవేళ వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే ఫర్దరు పెన్షన్ వస్తుంది, లేకపోతే క్యాన్సిల్ చేసేస్తారు. ఇది ప్రాసెస్. సో ఇదండి విషయము. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి స్క్రీన్ పైన ఈ విధంగా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చి ఎవరైతే పెన్షనర్ ఉండారో ఆ పెన్షనర్ యొక్క ఆధార్ నెంబరు కొడతారు. ఆధార్ నెంబరు టైప్ చేసిన తర్వాత డిజిటల్ అసిస్టెంట్ టైప్ చేస్తారు. టైప్ చేసిన తర్వాత వారి గురించి పూర్తి వివరాలు వస్తుంది. సో ప్రాసెస్ అంతా ఇది ఈ విధంగా అయితే మీకు జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా సంబంధిత డిజబిలిటీ వాళ్ళు కానీ, హెల్త్ పెన్షన్స్ కానీ, హెల్త్ పెన్షన్ వారు కానీ మీ మెడికల్ రిపోర్ట్లు మరియు మీ సదరం సర్టిఫికేట్లు, ఆధారు, మరి రైస్ కార్డు ఇవన్నీ కూడా మీ దగ్గర పెట్టుకొని అయితే ఉండండి. సో ఇక 3వ తేదీ నుంచి అంటే రేపటి నుంచే మీకు ఈ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు సచివాలయాల వారీగా మీకైతే చెప్తారు, మీ సచివాలయ సిబ్బంది మీకు ఎప్పుడు ఉండొచ్చు ఏమి అన్నది పూర్తి వివరాలు అయితే త్వరలో మీకు తెలియజేస్తారు. వాళ్ళు తెలియజేసే లోపల మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని ఉండండి. సో ఇదండి వెరిఫికేషన్కి సంబంధించి. మీకు దీనిపైన ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. దివ్యాంగులు ఇతరులందరికీ కూడా మీరు షేర్ చేయండి. Thank you very much.